హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. విశాఖ ఉక్కు కర్మాగారంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలను భ్రమల్లో పడేస్తున్నాయి. విశాఖ ఉక్కు కర్మాగారానికి 11,440 కోట్లు మేము మంజూరు చేశాము అని డబ్బా కొట్టుకుంటున్నాయి. అసలు విశాఖ ఉక్కు కర్మాగారంలోని కార్మికులు గత 5 నెలలుగా జీతాలు రాకుండా ఇబ్బంది పడుతుంటే కార్మికుల సమస్యలు పరిష్కరించట్లేదు. కానీ 11,440 కోట్లు మేము రిలీజ్ చేసేసాము, ఇక కార్మికుల సమస్యలు అనేటివి ఉండవు, కార్మికుల సమస్యలను మేము పూర్తిగా పరిష్కరించేస్తాము. విశాఖ ఉక్కు కర్మాగారం గురించి లోకేష్ బాబు గారు చాలా తపన పడ్డారు, ఆయన చేసిన కృషిని మేము అభినందిస్తున్నాము అంటూ ఉక్కు కర్మాగార శాఖ మంత్రి, కేంద్ర మంత్రి kumarswamy గారు మాట్లాడటం నవ్వొస్తుంది. అసలు విశాఖ ఉక్కు కర్మాగారంలో కార్మికులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, గత 5 నెలలుగా జీతాలు లేక వాళ్ళు అవస్థలు పడుతుంటే వాళ్ళ సమస్యల గురించి వీళ్ళు ఆలోచించట్లేదు. 11,440 కోట్ల గురించి వీళ్ళు డబ్బాలు కొట్టుకుంటున్నారు. అసలు 11,440 కోట్లు వీళ్ళు రిలీజ్ చేసిన అమౌంట్ కార్మికులకు చెందుతుందా, లేకపోతే అభివృద్ధికి ఖర్చు పెడతారా, లేకపోతే గతంలో అప్పులు కడుతున్నారా అనేది కేంద్ర మంత్రి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజలకు నిజాలు చెప్పట్లేదు. వాస్తవం ఏమంటే గత కొద్ది రోజులుగా, కొద్ది నెలలుగా విశాఖ ఉక్కు కర్మాగారంలోని బ్యాంకు రుణాలు మరియు స్టీల్ ప్లాంట్కు ముడి సరుకును అందించే టాటా కంపెనీకి కానీ జేఎస్డబ్ల్యూకి కానీ వాళ్లకు చెల్లించాల్సిన రుణాలు వీటినన్నింటినీ చెల్లించేందుకు 11,440 కోట్లు కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. యాక్చువల్గా 2021లో లాభాల్లో ఉన్న కంపెనీ ఇప్పటి వరకు కూడా విశాఖ ఉక్కు కర్మాగారంలో కార్మికులు పని లేకుండా ఉండింది లేదు. వాళ్ళు 24 గంటలు కంటిన్యూగా 3 షిఫ్ట్ల లెక్కన పనిచేస్తూనే ఉన్నారు. కానీ విశాఖ ఉక్కు కర్మాగారంలో అంత పని జరుగుతూ ఉంటే, విశాఖ ఉక్కు కర్మాగారంలో ఉత్పత్తి ఆ విధంగా జరుగుతున్నా కానీ విశాఖ ఉక్కు కర్మాగారం లాభాలలో లేదు, నష్టాలలో ఉంది అంటూ దొంగ ప్రచారాలు ఎవరు చేస్తున్నారో అసలు అర్థమే కావట్లేదు. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేస్తాము అని 2 సంవత్సరాలుగా కార్మికులను ఆందోళన పెడుతున్నారు. కార్మికులకు జీతాలే సరిగా ఇవ్వట్లేదు. ఇక వాళ్ళ బోనస్ల సంగతి ఏంటి, వాళ్ళకి ఇంక్రిమెంట్ల సంగతి ఏంటి అనేది పూర్తిగా పాపం కార్మికులు మర్చిపోయారు. వాళ్ళ హక్కులను కూడా వాళ్ళు మర్చిపోయి కనీసం జీతం ఇస్తే చాలు దేవుడా అని వాళ్ళు బాధపడుతున్నారు. కానీ ఈ మధ్యలో ఇంత విశాఖ ఉక్కు కర్మాగారం గురించి కష్టపడుతున్న కార్మికులకు భరోసా ఇవ్వాల్సిన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్లకు భరోసా ఇవ్వకుండా మేము 1140 కోట్లు రిలీజ్ చేసేసాము అని వీళ్ళు తండోరా కొడుతుంటే అసలు దానిపైన వాస్తవాలు ప్రజలకు చెప్పాలనే నేను మీ ముందుకు వచ్చాను. ఈ విశాఖ ఉక్కు కర్మాగారానికి వీళ్ళు చేసిన కేంద్ర సహాయం వివిధ బ్యాంకులకి ఆల్రెడీ చేసిన అప్పులకి దీన్ని కేటాయించడం సరిపోయింది. ఆల్రెడీ కేటాయించిన అప్పులు చేసి 16,400 కోట్లకి ముందుగా చెక్కు శాంక్షన్ చేసి ఇచ్చేశారు. బ్యాంకు రుణాలు 4,900 కోట్లు ఉన్నాయి. దానికి ఆ 11,400 కోట్లలో 4,900 కోట్లు బ్యాంకు రుణాలకు పోతాయి. టాటా కంపెనీ మరియు జేఎస్డబ్ల్యూ కంపెనీ విశాఖ ఉక్కు కర్మాగారానికి సప్లయర్స్ అన్నమాట. వాళ్ళకు వచ్చేసి 1,400 కోట్లు ఇవ్వబోతున్నారు. ఉద్యోగులు విఆర్ఎస్కు 500 కోట్లు ఇవ్వబోతున్నారు. ఉద్యోగులను విఆర్ఎస్ తీసుకోమని ఉక్కు కర్మాగారంలో మేనేజ్మెంటు బలవంత పెడతా ఉంది కొద్ది రోజుల నుండి. వాళ్ళల్లో కొంతమంది మేము విఆర్ఎస్ తీసుకుంటాము అని ఒప్పుకున్న వాళ్ళకు ఈ 500 కోట్లు కేటాయించబోతున్నారు. ఏప్రిల్లో బ్యాంకు రుణాలకి 850 కోట్లు, లాంగ్ పెండింగ్ సప్లయర్స్కి 550 కోట్లు, సెప్టెంబర్ బ్యాంకు రుణాలకి 800 కోట్లు, డిసెంబర్ బ్యాంకు రుణాలకి 800 కోట్లు ఈ 11,400 కోట్లలో కేటాయించారు. ఇక ఉద్యోగస్తులకి, కార్మికులకి, విశాఖ కార్మికులకి ఇందులో ఏం కేటాయిస్తారు? ఇంకా కూడా 20,000 కోట్లు బ్యాంకు రుణాలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి. వాటిని ఎప్పుడు మంజూరు చేస్తారు, ఆ అప్పులు ఎప్పుడు క్లియర్ చేస్తారో కూడా తెలియదు. అసలు విశాఖ ఉక్కు కర్మాగారంలో సంపాదిస్తున్న, ఉత్పత్తి అవుతున్న ఆ సరుకంతా కూడా ఎక్కడికి పోతా ఉంది, అసలు నష్టాల్లో ఎందుకుంది, కంపెనీ ఆ విధంగా రన్ అవుతూ ఉంది, ఉద్యోగస్తులు ఎడతెరపు లేకుండా పనిచేస్తున్నారు, ఖాళీగా ఉండింది లేదు. అంత ఉత్పత్తి జరుగు కూడా విశాఖ ఉక్కు కర్మాగారంలో నష్టాలు ఎలా వస్తూ ఉందో ఆ దేవుడికి ఎరుక. అసలు విశాఖ ఉక్కు కర్మాగారంలో ఏం జరుగుతూ ఉంది అనేది ప్రజలకు తెలియదు. విశాఖ ఉక్కు కర్మాగారంలో ఉన్న కార్మికులు గత కొద్ది నెలలుగా, కొద్ది సంవత్సరాలుగా వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. 5 నెలలుగా వాళ్ళకి జీతాలు కూడా ఎంతెంత ఇవ్వాలో కూడా మీకు మీ అందరికీ కూడా తెలియజేస్తాను. సెప్టెంబర్ మాసంలో 50% జీతాలు పెండింగ్లో ఉన్నాయి. అక్టోబర్ మాసంలో 35% జీతాలు పెండింగ్లో ఉన్నాయి. నవంబర్ మాసంలో 35% పెండింగ్లో ఉన్నాయి. డిసెంబర్ మాసంలో అంటే గత 2024 డిసెంబర్ మాసంలో 100% పూర్తిగా ఇవ్వలేదు. మొత్తం గత సంవత్సరం జీతాలు కార్మికులకి 220% పెండింగ్లో ఉంది. అంటే ఒక్కొక్క ఎంప్లాయీకి సుమారు పాటు 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఎంప్లాయీకి దాదాపు కూడా 1,75,000 జీతం పెండింగ్లో ఇవ్వాల్సి ఉంది. ఇంతంత జీతం కష్టపడి పనిచేసే కార్మికుడికి ఇవ్వకపోతే వాళ్ళు ఎలా బతుకుతారు అని ఈ రాజకీయ నాయకులు ఒక్కరోజు కూడా ఆలోచించలేదు. గత ప్రభుత్వంలో జీతం పెండింగ్ కాదు ఇది. kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సెప్టెంబర్ 2024 నుండి డిసెంబర్ 2024 వరకు జీతాలు పెండింగ్లో ఉన్నాయి. జనవరి నెల అసలు ఇంకా ఇవ్వలేదు, 100% పెండింగ్లో ఉంది.
అంటే 220% డిసెంబర్ వరకు, జనవరి నెల 100%, 320% వాళ్ళకి జీతాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ సమస్యల గురించి కేంద్ర ప్రభుత్వం మాట్లాడట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడట్లేదు. 11,400 కోట్లు బ్యాంకు రుణాలకు సప్లయర్స్కు వీళ్ళు కేటాయించేస్తే ఇక ఉద్యోగులకు ఇచ్చేది నిల్లు. మరి మేము అభివృద్ధి చేసేస్తాము, మేము ఇచ్చిన నిధులతో మేము ఏదో ఉద్యోగులకి మేడలు కట్టేస్తాము అంటుంటే ఎక్కడ మేడలు కడతారు, ఎక్కడి నుండి డబ్బు తెచ్చి వాళ్ళకి మేడలు కడతారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. కనీసం వాళ్ళు పనిచేసిన దానికి జీతాలే సక్రమంగా ఇవ్వలేని మీరు, విశాఖ ఉక్కు కర్మాగారంలో పనిచేసే సమస్యలు పరిష్కరించలేని మీరు ఏ రకంగా మీరు ఉద్యోగస్తుల సమస్యలను పరిష్కరించగలరు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. మరి లోకేష్ బాబు గారు గత 5 సంవత్సరాల్లో కూడా ఏ రోజు విశాఖ ఉక్కు కర్మాగారం గురించి ఫైట్ చేసిన దాఖలాలు లేదు. మరి లోకేష్ బాబు గారు రాష్ట్ర ప్రజలకు తెలియకుండా ఏ రోజు విశాఖ ఉక్కు కర్మాగారం గురించి కేంద్రంతో ఫైట్ చేశాడో మాకు kumarswamy గారు కేంద్ర మంత్రి వెల్లడించాలి. అసలు విశాఖ ఉక్కు కర్మాగారం ఎక్కడుంది అనే విషయం కూడా లోకేష్ బాబు గారికి తెలియదు. మరి ఆయన ఏ విధంగా కష్టపడ్డాడు, ఆయన పైన ప్రశంసలు కేంద్ర మంత్రి kumarswamy ఎందుకు చేశాడన్నది కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆశ్చర్యం. ముందుగా విశాఖ ఉక్కు కర్మాగారంలోని కార్మికుల సమస్యలు పరిష్కరించండి అని ఈ వీడియో ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. జై హింద్.